ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 4 డిసెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకిప్పుడు తండ్రి ద్వారా దివ్య దృష్టి లభించింది. ఆ దివ్య దృష్టి ద్వారానే మీరు ఆత్మను పరమాత్మను చూడగలరు. ప్రశ్న: డ్రామాలోని ఏ రహస్యాన్ని అర్థం చేసుకున్నవారు ఏ సలహాను ఎవ్వరికీ ఇవ్వరు? జవాబు: డ్రామాలో జరిగిపోయిందంతా మళ్ళీ ఖచ్చితంగా రిపీట్ అవుతుందని ఎవరు అర్థం చేసుకుంటారో వారెప్పుడూ ఎవరికీ భక్తిని వదిలిపెట్టమని సలహా ఇవ్వరు. ఎప్పుడైతే వారి బుద్ధిలో జ్ఞానం బాగా కూర్చుంటుందో అప్పుడు మనమంతా ఆత్మలము అని, మనం అనంతమైన తండ్రి ద్వారా వారసత్వం తీసుకోవాలని అర్థం చేసుకుంటారు. బేహద్దు తండ్రి పరిచయం లభించినప్పుడు హద్దులోని విషయాలన్నీ స్వతహాగానే సమాప్తమైపోతాయి. ఓం శాంతి. ఆత్మలైన మీరు మీ స్వధర్మంలో కూర్చుని ఉన్నారా? ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను అడుగుతున్నారు. ఎందుకంటే పిల్లలు అనంతమైన తండ్రి ఒక్కరేనని తెలుసుకున్నారు. వారిని రూహ్ అని అంటారు, సుప్రీం అని అంటారు. కేవలం వారిని మాత్రమే సుప్రీం అని అంటారు. సుప్రీం ఆత్మ లేక పరం ఆత్మ అని అంటారు. పరమాత్మ తప్పనిసరిగా ఉన్నారు. పరమాత్మ లేనే లేరని అనరు. పరం ఆత్మ అనగా పరమాత్మ. ఇది కూడా వివరించబడింది. తికమక పడరాదు. ఎందుకంటే 5000 సంవత్సరాల క్రితం కూడా ఈ జ్ఞానం మీరు విన్నారు. వినేది ఆత్మనే. ఆత్మ చాలా చిన్నది, సూక్ష్మమైనది. ఎంత చిన్నది అంటే దానిని ఈ కన్నులతో చూడలేము. ఆత్మను ఈ కన్నులతో చూసిన మనుషులు ఎవరూ ఉండరు. చూడవచ్చు, కానీ కేవలం దివ్య దృష్టితోనే చూడాలి. అది కూడా డ్రామా ప్లాన్ అనుసారం జరుగుతుంది. అచ్చా, ఎవరికైనా ఆత్మ సాక్షాత్కారం అయిందనుకోండి, అది కూడా ఇతర వస్తువులను చూసినట్లు ఈ కన్నుల ద్వారానే జరుగుతుంది. భక్తి మార్గంలో కూడా ఏదైనా సాక్షాత్కారం జరిగినా అది కూడా ఈ కనుల ద్వారానే జరుగుతుంది. దివ్యదృష్టి లభించినప్పుడు చైతన్యంలో చూస్తారు. ఆత్మకు జ్ఞానచక్షు లభిస్తుంది. దాని ద్వారా చూస్తారు, కానీ ధ్యానంలో చూస్తారు. భక్తి మార్గంలో చాలా భక్తి చేసినప్పుడు సాక్షాత్కారం జరుగుతుంది.
మీరాబాయికి సాక్షాత్కారమైనప్పుడు ఆమె నృత్యం చేసేది. నిజానికి అక్కడ వైకుంఠం లేనేలేదు. ఇది 500-600 సంవత్సరాల క్రితం జరిగి ఉంటుంది. అప్పుడు వైకుంఠం లేనేలేదు. జరిగిపోయిన దానిని దివ్య దృష్టితో చూడటం జరుగుతుంది. భక్తి అధికంగా చేస్తూ చేస్తూ పూర్తిగా భక్తిమయమైనప్పుడు సాక్షాత్కారం అవుతుంది. కానీ దానివల్ల ముక్తి లభించదు. ముక్తి జీవన్ముక్తుల మార్గం భక్తి మార్గానికి పూర్తిగా భిన్నమైనది. భారతదేశంలో అనేక మందిరాలు ఉన్నాయి. మందిరంలో శివలింగాన్ని పెద్దది లేక చిన్నది ఉంచుతారు. ఆత్మ ఎలా ఉంటుందో పరంపిత పరమాత్మ కూడా అలాగే ఉంటారని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. ఇరువురి సైజ్ ఒక్కటిగానే ఉంటుంది. తండ్రి ఎలా ఉంటారో పిల్లలు కూడా అలాగే ఉంటారు. ఆత్మలందరూ బాయి బాయి అంటే సోదరులే. ఆత్మలు పాత్రను అభినయించేందుకు శరీరాల్లో ప్రవేశిస్తాయని అర్థం చేసుకోవాలి. ఇవి భక్తి మార్గంలోని కట్టుకథలు కావు. జ్ఞాన మార్గంలోని విషయాలు కేవలం ఒక్క తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. తెలియచేసేవారు అనంతమైన తండ్రి, నిరాకారుడని మొట్టమొదట అర్థం చేయించాలి. వారిని గురించి పూర్తిగా ఎవరికీ తెలియదు. వారు సర్వవ్యాపి అని అనేస్తారు. ఇది రైట్ కాదు. తండ్రిని చాలా ప్రేమగా పిలుస్తారు. బాబా, మీరు వచ్చినప్పుడు మేము మీపై పూర్తిగా సమర్పణ అవుతామని అంటారు. నాకు మీరు తప్ప మరెవ్వరూ లేరు అని అంటారు. కావున వారిని తప్పనిసరిగా స్మృతి చేయాల్సి వస్తుంది. వారు కూడా స్వయంగా పిల్లలు అని పిలుస్తారు. వారు ఆత్మలతోనే మాట్లాడతారు. దీనిని ఆత్మీక జ్ఞానము అని అంటారు. ఆత్మ పరమాత్మలు చాలా కాలం వేరుగా ఉన్నారు అని మహిమ కూడా చేస్తారు. ఎంతకాలం ఉంటారో లెక్క కూడా తెలుపబడింది. చాలా కాలం నుండి ఆత్మలైన మీరు వేరుగా ఉంటారు. మీరే మళ్ళీ ఈ సమయంలో తండ్రి వద్దకు రాజయోగం నేర్చుకునేందుకు వచ్చారు. ఈ టీచర్ మీకు సేవకుడు. టీచర్ ఎల్లప్పుడూ వినయ విధేయతలు గల సేవకునిగా అంటే ఒబీడియంట్ సర్వెంట్గా ఉంటాడు. తండ్రి కూడా నేను పిల్లలందరికీ సేవకుడును అని అంటారు. ఓ పతిత పావన, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని మీరు ఎంతో అధికారంతో పిలుస్తారు. అందరూ భక్తులే. ఓ భగవంతుడా, మీరు వచ్చి భక్తులైన మమ్మల్ని మళ్ళీ పావనంగా చేయండి పిలుస్తారు. స్వర్గంను పావన ప్రపంచమని, నరకంను పతిత ప్రపంచమని అంటారు. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. ఇది కళాశాల లేక గాడ్ ఫాదర్లీ విశ్వవిద్యాలయం. దీని లక్ష్యం మనుషులను దేవతలుగా తయారు చేయటం.
మేము ఇలా తయారవ్వాలని పిల్లలు నిశ్చయించుకుంటారు. నిశ్చయం లేనివారు పాఠశాలలో అస్సలు కూర్చుంటారా? లక్ష్యమైతే బుద్ధిలో ఉంది, బ్యారిస్టర్గా లేక డాక్టర్గా అవుతామని అనుకున్నప్పుడే కదా చదువుతారు. నిశ్చయం లేకుంటే ఇక్కడకు రానే రారు. మేం మనుషుల నుండి దేవతలుగా, నరుని నుండి నారాయణునిగా అవుతామని మీకు నిశ్చయం ఉంది. ఇది సత్య సత్యమైన నరుని నుండి నారాయణునిగా తయారయ్యే కథ. వాస్తవానికి ఇది చదువు. కానీ దీన్ని కథ అని ఎందుకంటారు? ఎందుకంటే 5000 సంవత్సరాల క్రితం కూడా దీన్ని మీరు విన్నారు. జరిగిపోయింది, జరిగిపోయిన దాన్ని కథ అని అంటారు. ఇది నరుని నుండి నారాయణునిగా తయారయ్యే శిక్షణ. నూతన ప్రపంచంలో దేవతలుంటారని, పాత ప్రపంచంలో మనుషులుంటారని పిల్లల హృదయంలో అర్థం చేసుకున్నారు. దేవతల్లో ఉన్న గుణాలు మనుషుల్లో లేవు. అందుకే వారిని దేవతలని అంటారు. మనుషులు దేవతలకు నమస్కరిస్తారు. మీరు సర్వగుణ సంపన్నులు అని అంటూ స్వయాన్ని పాపులమని నీచులమని చెప్పుకుంటారు. ఇలా అనేది మనుషులే. దేవతలు మనుషులతో ఇలా అనరు. దేవతలు సత్యుగంలో ఉంటారు, కలియుగంలో ఉండరు. అయితే ఈ రోజుల్లో అందరినీ శ్రీ శ్రీ అని అనేస్తారు. శ్రీ అనగా శ్రేష్ఠులు. సర్వశ్రేష్టంగా తయారు చేయగలవారు ఒక్క భగవంతుడు మాత్రమే. శ్రేష్టమైన దేవతలు సత్యుగంలో ఉండేవారు. ఈ సమయంలో మనుషులెవ్వరూ శ్రేష్టంగా లేరు. పిల్లలైన మీరిప్పుడు బేహద్ సన్యాసం చేస్తారు. ఈ పాత ప్రపంచం సమాప్తమైపోతుందని మీకు తెలుసు. అందువలన వీటన్నిటిపై మీకు వైరాగ్యం కలిగింది. వారిది హఠయోగ సన్యాసం. ఇల్లు వాకిళ్ళు వదిలి వెళ్ళి మరలా వచ్చి పెద్ద పెద్ద భవనాల్లో కూర్చున్నారు. లేకుంటే కుటీరానికి ఖర్చు ఏమీ ఉండదు. ఏకాంతం కావాలి అంటే కుటీరంలో కూర్చోవాలి, భవనాల్లో కాదు. బాబాకు కుటీరం తయారు చేయబడింది. కుటీరంలో అన్ని సుఖాలున్నాయి. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేసి మనుషుల నుండి దేవతలుగా తయారవ్వాలి. డ్రామాలో ఏమేం జరిగిపోయిందో అదంతా మళ్ళీ ఖచ్చితంగా పునరావృతం అవుతుందని మీకు తెలుసు. అందువలన భక్తి వదిలేయమని ఎవ్వరికీ సలహా ఇవ్వరాదు. ఎప్పుడైతే జ్ఞానం బుద్ధిలో కూర్చుంటుందో అప్పుడు మనమంతా ఆత్మలమని అర్థం చేసుకుంటారు. అనంతమైన తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలని కూడా తెలుసుకుంటారు. బేహద్దు తండ్రి పరిచయం లభించినప్పుడు హద్దు విషయాలన్నీ సమాప్తమైపోతాయి. తండ్రి అంటున్నారు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ కేవలం బుద్ధి యోగాన్ని తండ్రితో జోడించాలి.
శారీర నిర్వహణార్థం కర్మలు కూడా చేయాలి. భక్తి మార్గంలో కూడా కొంతమంది చాలా నవత భక్తి చేస్తారు. ప్రతిరోజు వెళ్ళి నియమానుసారం దర్శనం చేసుకుంటారు. అది దేహదారుల వద్దకు వెళ్ళటం. అవన్నీ దేహ సంబంధమైన యాత్రలు. భక్తి మార్గంలో ఎన్నో ఎదురు దెబ్బలు తినవలసి ఉంటుంది. ఇక్కడ అటువంటిదేమీ లేవు. ఎవరైనా వచ్చినప్పుడు అర్థం చేయించేందుకు కూర్చోపెడతారు. స్మృతి చేసేందుకు ఒక్క జాగాలోనే కూర్చునే అవసరం లేదు. భక్తి మార్గంలో కృష్ణుని భక్తులు నడుస్తూ తిరుగుతూ కృష్ణుని స్మృతి చేయలేరని కాదు. అందుకే చదువుకున్న వారు కృష్ణుని చిత్రం ఇంట్లో ఉంది కదా, మరి మందిరానికి ఎందుకు వెళ్తారని అంటారు. కృష్ణుని చిత్రాన్ని ఎక్కడైనా పూజించమని అంటారు. చిత్రం లేకుంటే స్మృతి చేస్తూ ఉండు అని అంటారు. ఒక్కసారి చూసిన వస్తువు గుర్తుంటుంది. మీకు కూడా ఇదే చెప్తున్నారు. శివబాబాను మీరింట్లో కూర్చుని స్మృతి చేయలేరా? ఇది నూతన విషయం. శివబాబాను గురించి ఎవరికీ తెలియదు. నామరూప దేశ కాలాదులు ఎవరికీ తెలియదు. అందుకే సర్వవ్యాపి అని అంటారు. ఆత్మను పరమాత్మ అని అనరాదు. ఆత్మకు తండ్రి స్మృతి వస్తోంది. కానీ తండ్రి ఎవరో తెలియనందున 7 రోజులు అర్థం చేయించాలి. అంతేకాకుండా ఇతర ఆసక్తికరమైన అంశాలను కూడా విస్తారంగా అర్థం చేయించాల్సి వస్తుంది. తండ్రి జ్ఞానసాగరులు కదా, చాలా కాలం నుండి వింటున్నారు. ఎందుకంటే ఇది జ్ఞానం కదా. మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే జ్ఞానం లభిస్తుందని అర్థం చేసుకున్నారు. తండ్రి అంటున్నారు, మీకు కొత్త కొత్త నిగూఢమైన విషయాలు వినిపిస్తాను. మురళి లభించకపోతే మీరు ఎంతగా తపిస్తారు? తండ్రి అంటున్నారు, మీరు తండ్రిని స్మృతి చేయండి. మురళి చదువుతారు, కానీ మరలి మర్చిపోతారు. మొట్టమొదట ఇది గుర్తుంచుకోవాలి. నేను ఆత్మను, చాలా చిన్న బిందువును, ఆత్మను కూడా తెలుసుకోవాలి. వీరి ఆత్మ మరొకరిలో ప్రవేశించిందని కూడా అంటారు. ఆత్మలైన మనమే జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు పతితంగా అపవిత్రమైపోయాము. మొదట మీరు పవిత్ర గృహస్థ ధర్మానికి చెందినవారు. లక్ష్మీనారాయణులు ఇరువురు పవిత్రంగా ఉండేవారు. ఆ తర్వాత ఇరువురు అపవిత్రంగా అయ్యారు. మళ్ళీ ఇరువురు పవిత్రంగా అవుతారు. మరి వారు అపవిత్రుల నుండి పవిత్రులుగా అయ్యారా, లేక పవిత్ర జన్మ తీసుకున్నారా? మీరెంత పవిత్రంగా ఉండేవారో వామ మార్గంలోకి వెళ్ళటం వల్ల అపవిత్రంగా ఎలా అయ్యారో తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు.
పూజారులను అపవిత్రులని, పూజ్యులను పవిత్రులని అంటారు. మొత్తం ప్రపంచమంతటి చరిత్ర భూగోళాలు ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి. ఎవరెవరు రాజ్యపాలన చేసేవారో వారికి రాజ్యం ఎలా లభించిందో మీకు తెలుసు. ఇతరులెవ్వరికీ ఈ విషయాలు తెలియవు. మీ వద్ద కూడా ఇంతకు ముందు ఈ రచన రచయితల ఆది మధ్యాంతాల జ్ఞానం లేదు. అనగా నాస్తికులుగా ఉండేవారు. ఇంతకు ముందు తెలియదు. నాస్తికులు కావటం వలన ఎంతో దుఃఖితులుగా అయిపోయారు. ఇప్పుడు మీరు ఇలాంటి దేవతలుగా అయ్యేందుకు ఇక్కడకు వచ్చారు. అక్కడ ఎంతో సుఖంగా ఉంటారు. దైవీ గుణాలను కూడా ఇక్కడే ధారణ చేయాలి. ప్రజాపిత బ్రహ్మ సంతానం పరస్పరం సోదరీ సోదరులవుతారు కదా. కనుక వికారీ దృష్టి ఉండరాదు. దీనికై శ్రమించాలి. కళ్ళు చాలా నేరం చేస్తాయి. అన్ని అంగాల కంటే కళ్ళు అత్యంత వికారాన్ని కలగచేస్తాయి. అర్ధకల్పం వికారీగా, అర్ధకల్పం పవిత్రంగా ఉంటాయి. సత్యుగంలో క్రిమినల్గా ఉండవు, అంటే వికారీగా ఉండవు. కనులు క్రిమినల్గా ఉంటే అసురులని అంటారు. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను పతిత ప్రపంచంలో వస్తాను. ఎవరైతే పతితులయ్యారో వారు పావనంగా అవ్వాలి. వీరు ఇతన్ని భగవంతుడని చెప్పుకుంటున్నారని మనుషులంటారు. వృక్షంలో తమోప్రధాన ప్రపంచం యొక్క చిట్ట చివర్లో నిల్చుని ఉన్నాడు. అతడే మళ్ళీ క్రింద తపస్సు చేస్తూ ఉన్నాడు. సత్యుగంలో లక్ష్మీనారాయణల వంశం కొనసాగుతుంది. ఈ లక్ష్మీనారాయణలతోనే శకం లెక్కించబడుతుంది. అందుకే తండ్రి అంటున్నారు, లక్ష్మీనారాయణల రాజ్యాన్ని చూసినప్పుడు దీని తర్వాత 1250 సంవత్సరాల తర్వాత త్రేతాయుగం వస్తుందని రాయండి. శాస్త్రాల్లో లక్షల సంవత్సరాలని రాసిస్తారు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది కదా. అర్ధకల్పం బ్రహ్మరాత్రి, అర్ధకల్పం బ్రహ్మ పగలు. ఈ విషయాలు తండ్రియే వివరిస్తారు. మళ్ళీ చెప్తున్నారు, మధురమైన పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. వారిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు పావనమైపోతారు. ఆ తర్వాత అంతిమతే సోగతి అయిపోతుంది. ఇక్కడే వచ్చి కూర్చోమని తండ్రి చెప్పారు. సేవాదారి పిల్లలను అలా కూర్చోపెట్టరు. సేవా కేంద్రాలు, మ్యూజియంలు మొదలైనవి తెరుస్తూనే ఉంటారు. చాలామందికి ఆహ్వాన పత్రాలు పంచుతారు. మీరు వచ్చి దైవీ జన్మసిద్ధాధికారమైన విశ్వచక్రవర్తి పదవిని తీసుకోమని ఆహ్వానిస్తారు. మీరు తండ్రి పిల్లలైనందున, తండ్రి స్వర్గ రచయిత అయినందున మీకు కూడా స్వర్గ వారసత్వం ఉండాలి.
తండ్రి అంటున్నారు, నేను ఒక్కసారి మాత్రమే స్వర్గస్థాపన చేసేందుకు వస్తాను. ఉన్న ప్రపంచం ఒక్కటే, దాని చక్రం తిరుగుతూ ఉంటుంది. మానవులకైతే అనేక మతాలు, అనేక విషయాలు ఉన్నాయి. ఎన్నో మత మతాంతరాలు ఉన్నాయి. దీనిని అద్వైత మతమని అంటారు. వృక్షం చాలా పెద్దది, అనేక కొమ్మలు రెమ్మలు వెలువడ్డాయి, అనేక ధర్మాలు వ్యాపిస్తున్నాయి. మొదట ఒకే రాజ్యం, ఒకే ధర్మం ఉండేది. మొత్తం విశ్వమంతటిలో లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. ఇది కూడా మీకిప్పుడు తెలిసింది. మనమే విశ్వమంతటికి యజమానులుగా ఉండేవారము. 84 జన్మలు తీసుకున్న తర్వాత మళ్ళీ నిరుపేదలుగా అయ్యాము. ఇప్పుడు మీరు మృత్యుపై విజయం పొందుతారు. అక్కడ ఎప్పుడూ అకాల మృత్యు జరగదు. ఇక్కడ కూర్చుని ఉండే అకాల మృత్యు పాలవుతారు. నలువైపులా మృత్యు తాండవిస్తూ ఉంది. అక్కడ అలా జరగదు. సంపూర్ణ ఆయువు ఉంటుంది. భారతదేశంలో పవిత్రత, శాంతి, సుఖములుండేవి. సరాసరి 150 సంవత్సరాల ఆయువు ఉండేది. ఇప్పుడెంత ఉంది? ఈశ్వరుడు మీకు యోగం నేర్పించారు. అందువలన మిమ్మల్ని యోగేశ్వరులు అని అంటారు. అక్కడ అలా అనరు. ఇప్పుడు మీరు యోగేశ్వరులు. మీకు ఈశ్వరుడు రాజయోగం నేర్పిస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ రాజరాజేశ్వరులుగా అవుతారు. ఇప్పుడు మీరు జ్ఞానేశ్వరులు, తర్వాత రాజేశ్వరులు, అనగా రాజాది రాజులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, కనులను పవిత్రంగా తయారు చేసుకునేందుకు శ్రమ చేయాలి. మనము ప్రజాపిత బ్రహ్మ పిల్లలము, సోదరీ సోదరులము, వికారి దృష్టి ఉండరాదని బుద్ధిలో సదా ఉండాలి. సెకండ్ పాయింట్, శారీర నిర్వహణ కొరకు కర్మలు చేస్తూ బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితో జోడించాలి. హద్దు విషయాలన్నీ వదిలి బేహద్దు తండ్రిని స్మృతి చేయాలి. బేహద్ సన్యాసులుగా అవ్వాలి. ఈరోజు వరదానము, బాబా అనే శబ్దం యొక్క స్మృతి ద్వారా కారణాన్ని నివారణలోకి పరివర్తన చేసే సదా అచల్ అడోల్ భవ.
ఆందోళన కలిగించే ఎటువంటి పరిస్థితుల్లోనైనా బాబా అని అంటూనే స్థిరంగా అచలంగా అయిపోవాలి. ఎప్పుడైతే పరిస్థితుల చింతనలోకి వెళ్ళిపోతారో అప్పుడు కష్టం అనుభవం అవుతుంది. ఒకవేళ కారణానికి బదులు నివారణలోకి వెళ్ళిపోతే కారణమే నివారణగా అయిపోతుంది. ఎందుకంటే మాస్టర్ సర్వశక్తివంతులైన బ్రాహ్మణుల ముందు పరిస్థితులు చీమ సమానమైనవి కూడా కాదు. కేవలం ఏం జరిగింది, ఎందుకు జరిగింది అని ఆలోచించేందుకు బదులు ఏం జరిగిందో దానిలో కళ్యాణం ఇమిడి ఉంది, సేవ ఇమిడి ఉందని భావించండి. పరిస్థితి యొక్క రూపం ఉన్నప్పటికీ అందులో సేవ ఇమిడి ఉంది అనే రూపంతో చూస్తే సదా స్థిరంగా నిశ్చలంగా ఉంటారు. స్లోగన్: ఒక్క తండ్రి ప్రభావంలో ఉండేవారు ఏ ఆత్మ యొక్క ప్రభావంలోకి రాలేరు. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నము లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకునేందుకు సదా సాక్షిగా ఉండి పనులు చేయండి. సాక్షి అనగా సదా అతీతమైన మరియు ప్రియమైన స్థితిలో ఉండి కర్మలు చేసే అలౌకిక ఆత్మను, అలౌకిక అనుభూతి చేసే ఆత్మను, అలౌకిక జీవితాన్ని, శ్రేష్ఠ జీవితాన్ని కలిగిన ఆత్మను అనే నశ ఉండాలి. కర్మలు చేస్తూ ఈ అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉంటే కర్మాతీత స్థితిని ప్రాప్తి చేసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.